ప్రజాస్వామ్యంలో ప్రజల కష్టాలు తీర్చేందుకు అనేక వ్యవస్థలు ఉన్నప్పటికీ వాటి నుండి స్పందన లేక పరిష్కార మార్గానికి ఎవరి దగ్గరకు వెళ్లాలో తెలియక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు గొంతుకను ఇచ్చి వారి సమస్యలను జనవాణిగా మార్చి సంబంధిత ప్రభుత్వ శాఖల వద్దకు తీసుకువెళ్లి వారిపై ఒత్తిడి తీసుకువచ్చి సమస్యల పరిష్కారానికి ముందడుగు వేసింది జనసేన. అదే జనవాణి.
ముఖ్యంగా జనవాణి కార్యక్రమం ప్రారంభించడానికి ఒక ఆడపిల్ల నా దగ్గరికి వచ్చి మా ఇల్లు బదులు కొట్టేసి వెళ్ళిపోమని చెప్పారు, కనీసం మాకు సరైన ఆల్టర్నేట్ వసతి కల్పించలేదు అని నాకు కంప్లైంట్ ఇచ్చింది అమ్మాయి. చెల్లెల యొక్క ఆవేదనే జనవాణి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది.
నాడు ఏ అధికారం లేకపోయినా సరే రాష్ట్ర వ్యాప్తంగా జనవాణిని నిర్వహించి అనేక సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి వాటి పరిష్కారానికి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చింది జనసేన. అధికారంలోకి వచ్చిన తరువాత కూడా ప్రజల సమస్యలు చెప్పుకునేందుకు ఒక వేదికగా పార్టీ కార్యాలయం నుండే ప్రతిరోజూ జనవాణి నిర్వహిస్తూ గత తొమ్మిది నెలల కాలంలో వేల సంఖ్యలో ప్రజల నుండి అర్జీలు స్వీకరించి వాటికి పరిష్కార దిశగా అడుగులు వేసింది జనసేన. ఒక్కసారి అధికారంలోకి వచ్చిన నాటి నుండి జనవాణి ద్వారా అందుకున్న అర్జీల వివరాలు పరిశీలిస్తే అందుకున్న మొత్తం అర్జీలు పదివేల మూడు వందల డెబ్బై తొమ్మిది, పూర్తి స్థాయిలో పరిష్కారమైనవి రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు, పరిష్కారం ముగింపు దశలో ఉన్నవి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది, పరిష్కారం మొదలుపెట్టినవి రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు. జనవాణి ద్వారా పరిష్కారమైన పలు కీలక సమస్యలు. తొమ్మిది నెలలుగా తన బిడ్డ ఆచూకీ దొరకలేదని ఒక తల్లి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి సమస్యను తీసుకువస్తే జనవాణి ద్వారా పోలీసు యంత్రాంగం దృష్టికి స్వయంగా తీసుకెళ్లడంతో కేవలం తొమ్మిది రోజుల్లోనే ఆ మైనర్ బాలికను కనిపెట్టడం జరిగింది.
చేంజ్ చేసి ఎప్పుడు తీసుకొస్తున్నాం సార్?
ఇప్పుడు ఆ, మన టీం రీచ్ అవుతున్నారు సార్. మేబీ వాటికి ఇంకో హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వచ్చు సార్.
So by tomorrow day after day after.
రేపు వచ్చేస్తారు సార్. రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోపు ట్వెల్వ్ లోపు వచ్చేస్తారు సార్. అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్. మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లా అండ్ ఆర్డర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్. బాగా గట్టిగా చేశారు సార్. పూర్తిగా ఈ వారం దీని మీద కూర్చున్నారు sir.
Thank you sir, thanks for reacting very swiftly sir.
Thank you sir.
Once once more.
ఆర్థిక సమస్యలతో మెడికల్ సీటు వచ్చినా సరే చదువుకు ఇబ్బంది పడుతున్న మన పిఠాపురం విద్యార్థినికి నాలుగు లక్షల ఆర్థిక సాయం అందించిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు అంగవైకల్యంతో బాధపడుతున్న మహిళకు ట్రైసైకిల్ అందించి వారికి ఆసరా కల్పించడం జరిగింది. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కొప్పర్రు గ్రామానికి బస్ సదుపాయం లేక ఇబ్బందులు పడుతుంటే ఆర్టీసీ వారితో సంప్రదింపులు జరిపి ఊరికి బస్ సౌకర్యం కల్పించారు. మెడికల్ ఉద్యోగులు జీతాలు రాక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని తెలుసుకుని మూడు రోజుల్లోనే వారికి పెండింగ్ జీతాలు విడుదల చేయించారు.
మాకందరికీ ఉన్న నమ్మకం ఏంటంటే ఒక్క కేవలం డిప్యూటీ సీఎం సార్ మాత్రమే ఇది చేయగలరని, సార్ ఒక్కరే ఇది చేయగలరని నమ్మకంతో మేము ఇంత ఈ పార్టీ ఆఫీస్ దగ్గర మొండిగా కూర్చున్నట్టు చేశాం సార్. మీరు చేసిన సాయానికి మాత్రం నా కుటుంబం తరపున, ఇక్కడ ఉన్న మా అందరి తరపున మీకు ధన్యవాదాలు చే- తెలియజేసుకుంటున్నాను sir. Thank you sir, thank you deputy C M గారు.
పిఠాపురంలో వృద్ధురాలి స్థలం సమస్య, దివ్యాంగుల సమస్యలు, లా అండ్ ఆర్డర్, లీగల్, అభివృద్ధి, ఉపాధి వంటి ఎన్నో వేల అంశాలపై సమస్యల అర్జీలు స్వీకరించి వాటి పరిష్కారానికి తన గళాన్ని జోడించి ప్రజా సమస్యల పరిష్కార వేదికగా నిలిచి జనవాణి జనసేన భరోసా అంటూ ప్రజలకు ధైర్యాన్నిస్తూ అండగా నిలిచింది జనసేన. జై జనసేన, జై జై జనసేన.
జనసేన మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.